ఈ మధ్యకాలంలో పాజిటివ్ వైబ్స్ అని ఒక వర్డ్ బాగా పాపులర్ అయిపోయింది కదండి. పాజిటివ్ వైబ్స్ అంట. ఆ వర్డ్ మరి మా పెద్దమ్మాయి ఎక్కడ పట్టుకుందో నాకు తెలియదు, కానీ ఎక్కడ క్యాచ్ చేసిందో మొన్న నా ఫోన్ తీసుకొని మమ్మీ నీకు ఒక చిన్న నోట్ రాస్తానని నా ఫోన్లో రాసింది, mom I love you so much అని ఇంకా చాలా మాటలు రాసి, మమ్మీ నీ స్వరం ఇంట్లో వినపడితే పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి మమ్మీ అని ఒక మాట రాసింది. మరి అది ఎక్కడ వినిందో ఎక్కడ క్యాచ్ చేసిందో తెలియదు కానీ బట్ డెఫినెట్లీ I understood మా అమ్మాయికి ఓకే నా మీద ఉన్న ప్రేమ ఏదో ఒక విధంగా వ్యక్తపరచాలని అలా రాసిందని. పాజిటివ్ వైబ్స్ అంటే యూజువల్గా వాళ్ళు రాగానే అక్కడ పరిస్థితి అంతా ఏమవుతుందంటే ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, తేలిగ్గా. కొంతమంది ఉంటారండి, వాళ్ళు రాగానే మొత్తం అక్కడంతా వాతావరణం మొత్తం వేరేలాగా అయిపోతుంది అది కదండి. ఒక ఒక నెగిటివ్ పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది కొన్నిసార్లు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు క్యారీ చేసే స్పిరిట్. దేవుని వాక్యం చెప్తుంది ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అనే మాటలో ప్రభువునందు అనే మాట ఉంది చూసారండి అక్కడ. ప్రభువులో ఆనందించాలంట. నీ పరిస్థితులను బట్టి నువ్వు ఆనందిద్దాం అనుకుంటే ఎప్పటికీ ఆనందించలేవు, ఎందుకంటే నీకు ఎప్పుడు ఏదో ఒక సమస్య కనబడతానే, ఒక సమస్య పోగానే ఇంకొక సమస్య ఉంటుంది. ఒకరితో నీకున్న ప్రాబ్లం సెట్ అవగానే ఇంకొకళ్ళు ఎవరో తయారవుతారు, నిన్ను ద్వేషించే వాళ్ళు, నిన్ను దూషించేవారు, నీ మీద నెగిటివ్గా మాట్లాడే ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర పుడతానే ఉంటారు, ఎక్కడో ఒక దగ్గర ప్రారంభం అవుతానే ఉంటారు. That's okay. అయితే ప్రభువు నందు నీవు ఆనందిస్తే నువ్వు ప్రభువులో స్థిరంగా ఉండగలవు. When you rejoice in the Lord you can stand firm for him. దేవుని కొరకు నువ్వు స్థిరంగా సాగిపోగలవు. ఆ తర్వాత ఇంకొక మాట ఉంది చూడండి, ఎనిమిదో వచనం ఎనిమిదో వచనం మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానము ఉంచుకొనుడి. ప్రభువులో స్థిరంగా ఉండాలంటే కొన్నిటి మీద మన ధ్యానం ఉంచాలంటే we should think about certain things. Thinking గురించి ఆలోచిస్తే it's a vast subject. ఆలోచన అనేది ఇంకా అది దానికి అంతే లేదు. ఆలోచనలను ఇంకా ఒక్కసారి ఆలోచన అనే మాట పట్టుకుంటే దాని గురించి ఎన్నన్నా చెప్పుకోవచ్చు. ఒక రోజులో మనం ఆలోచించే ఆలోచనలను ఎన్ని కేటగిరీస్లో అయినా వేయచ్చు కదండి, ఆలోచించే ఆలోచనలు. కానీ దేవుని వాక్యం చెప్తుంది మీరు కొన్ని విషయాల మీద మీ ధ్యానం ఉంచాలి. Think about these things. ఎలాంటి వాటి మీద అంటే దైవికమైన విషయాల మీద మీరు ధ్యానం ఉంచండి. When you think about godly things, when you think about truthful things, ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో. అన్యాయంగా ఆలోచించేవారు లేరా అండి? అబద్ధాలను ఆలోచించేవారు లేరా? అబద్ధాలు ఎలా ఆడాలని ఆలోచించేవారు లేరా? వారు ఆడుతున్న అబద్ధాలను సత్యమని ఎలా వక్రీకరించాలని ఆలోచించేవారు లేరా? అన్యాయం ఎలా చేయాలని ఆలోచించేవారు లేరా? అన్యాయాన్ని సమర్థించాలని ఆలోచించేవారు లేరా?
ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో కాకుండా ఏవి నీచమైనవో, ఏవి భయంకరమైనవో వాటిని ఆలోచిస్తూ వాటిలో ఆనందిస్తున్న వారు లేరా సమాజంలో? ఎన్ని భయంకరమైన వార్తలు చదువుతూ ఉన్నాం మనము అనుదినం, ఎన్ని భయంకరమైన వార్తలు వింటా ఉన్నాం. ఇలాంటి ప్రపంచంలోన బ్రతుకుతుందా అనిపిస్తూ ఉంది ఈ మధ్య కొన్ని వార్తలు వింటా ఉంటే. భయంకరమైన కార్యాలు, మానవ బంధాలు దేవుడు ఎంత పవిత్రంగా సృష్టించాడో అంత భయంకరం అయిపోతూ ఉన్నాయండి. మనిషి పాపం వలన, భయంకరమైన ఆలోచనల వల్ల జీవితాన్ని ఎంత పాడు చేసుకుంటా ఉన్నాడో. కానీ వాక్యం చెప్తుంది, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానము. ప్రభువులో నేను స్థిరంగా ఉండాలనుకుంటున్నానండి, నేను ఏం చేయాలంటే దేవుని వాక్యం చెప్తుంది, మంచి వాటిని మీద ధ్యానము ఉంచు. ఏవి సత్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి శ్రేష్టమైనవో వాటిపై నీ ధ్యానాన్ని ఉంచు. ఇంకొక వచనం చూడండి, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం, నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుట లేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.